Hi friends, welcome to my channel cherry Sahasra. Today మన టాపిక్ వచ్చేసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని INTERESTING FACTS తెలుసుకుందాం. తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రపంచంలోనే అత్యంత ధన సంపద కలిగిన మందిరాలలో ఒకటి. నెంబర్ 2, ఈ దేవాలయాన్ని kaliyuga vaikuntam అని పిలుస్తారు. దీనిని నిర్మించినది ద్రవిడ శైలిలో. నెంబర్ 3, ప్రధాన దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు విష్ణువు యొక్క అవతారం. ఆయన మూర్తిపై ఉన్న జుట్టు నిజమైన మానవ జుట్టు అని నమ్మకం. నెంబర్ 4, తిరుమలలో ప్రసాదంగా పంచదార లడ్లు అంటే tirupati laddu ప్రసిద్ధి. రోజుకు సుమారు 5 లక్షల లడ్లు పంపిణీ చేస్తారు. నెంబర్ 5, దేవాలయ హుండీలో సంవత్సరానికి సుమారు 1000 కోట్ల రూపాయలు చేకూరుతుంది. నెంబర్ 6, తిరుపతిని చుట్టుముట్టే శేషాచలం పర్వతాలు యునెస్కో బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించబడ్డాయి. నెంబర్ 7, తిరుమల ఏడుకొండలు అంటే సప్తగిరి చుట్టుముట్టు ఉన్నాయి. వాటి వేదాల్లో ప్రస్తావన ఉంది. నెంబర్ 8, దేవాలయం 1600 సంవత్సరాలకు పైగా ప్రాచీనమైనది. దీనిని తొలిసారిగా తమిళ సంఘం కవులు ప్రస్తావించారు. నెంబర్ 9, ఆకాశగంగ తీర్థం అనే ప్రకృతి జలపాతం తిరుమలలో ఉంది. ఇది పవిత్రమైనదిగా భావిస్తారు. నెంబర్ 10, ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం 9 రోజుల ఉత్సవం జరుపుకుంటారు. దీనిలో రథోత్సవం ప్రధాన ఆకర్షణ. నెంబర్ 11, తిరుమలలో శిలాతోరణం అనే సహజ రాయి కమాను ఉంది. ఇది భూమిపై అరుదైన భౌగోళిక ఆశ్చర్యం. నెంబర్ 12, స్వామి దర్శనానికి ముందు తలను ముండనం చేయడం సంప్రదాయం. ఈ జుట్టును వెండి, బంగారు తయారీలో ఉపయోగిస్తారు. నెంబర్ 13, తిరుపతి బాలాజీ అనే పేరు బ్రిటిష్ వారి కాలంలో ప్రచారంలోకి వచ్చింది. నెంబర్ 14, దేవాలయంలోని వైకుంఠ ద్వారం సంవత్సరానికి ఒక్కసారి అంటే వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే తెరుస్తారు. నెంబర్ 15, తిరుమలలో రోజుకి 1 లక్షకు పైగా భక్తులు దర్శనం చేసుకుంటారు. నెంబర్ 16, దేవాలయ గోడలపై 1000 సంవత్సరాల పురాతన శిల్పాలు కనిపిస్తాయి. నెంబర్ 17, అన్నపూర్ణ ఆలయపు వంటగది ప్రపంచంలోనే అతిపెద్దదిగా గుర్తించబడింది. ఇక్కడకు రోజుకు టన్నుల తినుబండారం తయారవుతుంది. నెంబర్ 18, దేవాలయానికి చెందిన స్వర్ణ రథం, అష్టధాతు రథం 12 టన్నుల బరువు ఉంటుంది. నెంబర్ 19, ఆనంద నిలయం గర్భగుడి మీద స్వర్ణ కళ్యాణ మంటపం ప్రతి భక్తుడి దృష్టిని ఆకర్షిస్తుంది. నెంబర్ 20, తిరుమల తిరుపతి దేవస్థానం TTD ఈ దేవాలయ నిర్వహణను చేస్తుంది. ఇది విద్య, వైద్య సేవల్లో పెద్ద ఎత్తున పనిచేస్తుంది. నెంబర్ 21, వెంకటేశ్వర సుప్రభాతం ప్రతి ఉదయం దేవాలయంలో పాడతారు. ఇది 14వ శతాబ్దంలో రచించబడింది. నెంబర్ 22, తిరుమలలోని స్వామి విగ్రహానికి ఆభరణాలు, వస్త్రాలు రోజుకు 3 లేదా 4 సార్లు మారుస్తారు. నెంబర్ 23, ఈ దేవాలయం భారతదేశంలోనే అత్యధిక బంగారు నిల్వలు కలిగి ఉంది. నెంబర్ 24, శ్రీవారి మెట్టు అనే 3500 మెట్లు తిరుమలకు ప్రాచీన మార్గం. నెంబర్ 25, tirupati సప్తగిరి పురాణాల్లో వెంకటాద్రి అని పేర్కొనబడింది. నెంబర్ 26, గరుడ సేవ సందర్భంగా స్వామి విగ్రహాన్ని గరుడి ఆకారంలో అలంకరిస్తారు. నెంబర్ 27, అలమేలు మంగ ప్రసాదం అనే ప్రత్యేక నైవేద్యం దేవిగా భావించే దేవతకు సమర్పిస్తారు. నెంబర్ 28, రథసప్తమి సందర్భంగా సూర్యదేవునికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. నెంబర్ 29, తిరుమలలో అఖిలాండ కోటి దీపాలు అనే ప్రత్యేక ఆలయ భాగం ఉంది. నెంబర్ 30, పసుపు కుంకుమ హారతి ప్రతి శుక్రవారం అలివేలు మంగదేవికి చేస్తారు. నెంబర్ 31, tirupati దగ్గరలోని శ్రీకాళహస్తిలో శివుని ఆలయం ఉంది. ఇది పంచభూత స్థలాల్లో ఒకటి. నెంబర్ 32, దేవాలయంలో ఆరుద్ర దర్శనం, రాత్రి దర్శనం ప్రత్యేక భక్తిభావంతో కూడుకున్నది. నెంబర్ 33, వెంకటేశ్వర సహస్రనామంలో స్వామిని 1000 పేర్లతో స్తుతిస్తారు. నెంబర్ 34, తిరుపతిలో విమానం ద్వారా దర్శనం, ఆపై హెలికాప్టర్ సేవ ప్రత్యేక అనుభవం. నెంబర్ 35, పాప వినాశనం ధామం అనే సరస్సు తిరుమలకు ప్రాచీన జల సరఫరా మూలం. నెంబర్ 36, తులాభారం సేవలో భక్తులు తమ బరువుకు సమానమైన పదార్థాలు దానం చేస్తారు. నెంబర్ 37, దేవాలయంలో సీసీటీవీ కెమెరాలు, RHD ట్యాగ్లు భద్రతను పెంచుతాయి. నెంబర్ 38, అన్నప్రసాదం పథకం ద్వారా రోజుకు 1,00,000 మందికి ఉచిత ఆహారం. నెంబర్ 39, దేవాలయ గోపురంపై ఉన్న సుదర్శన చక్రం ఏ దిశ నుండి చూసినా సమానంగా కనిపిస్తుంది. నెంబర్ 40, tirupati ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక గుర్తింపుకు ప్రధాన కేంద్రం. నెంబర్ 41, శ్రీవారి పాదుకలు, స్వామి పాదాల ముద్రలు భక్తులు పూజిస్తారు. నెంబర్ 42, tirumala తిరుపతిలో 108 దివ్య దేశాల్లో ఒకటిగా పేర్కొనబడింది. నెంబర్ 43, దేవాలయంలో నిత్య కళ్యాణోత్సవం, రోజువారీ వివాహ వైభవం నిర్వహిస్తారు. నెంబర్ 44, శ్రీనివాస మంగాపురం అనే గ్రామంలో స్వామి పద్మావతి వివాహం జరిగిందని నమ్మకం. Number 45, Tirupati junction railway station భారతదేశంలోనే అత్యంత ఎక్కువ భక్తులను తీసుకువెళ్లే స్టేషన్. నెంబర్ 46, తిరుచానూరులోని పద్మావతి ఆలయం తిరుపతికి సమీపంలో ఉంది. నెంబర్ 47, దేవాలయంలో ఉచిత ఛత్రం చెప్పుల సేవ భక్తుల సౌకర్యం కోసం. నెంబర్ 48, tirumala పెద్ద శెట్టి అనే వ్యక్తి 15వ శతాబ్దంలో దేవాలయానికి విపులీకరణ చేశారు. నెంబర్ 49, అష్టదిక్పాలకుల విగ్రహాలు దేవాలయ ప్రాంగణంలో ఉన్నాయి. నెంబర్ 50, tirupati భారతీయుల మనసులో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా నిలిచింది.
ఈ వాస్తవాలు తిరుపతి యొక్క ఆధ్యాత్మిక, చారిత్రక, సాంస్కృతిక మహత్వాన్ని వివరిస్తాయి. Thanks for watching my YouTube channel Cherry Sahasra. Like, comment, share and subscribe to my channel. Hit the bell icon for more videos. Thanks for watching.